నూట డెబ్బై తొమ్మిదవ రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం పరమగీతము మొదటి అధ్యాయము సొలోమోను రచించిన పరమగీతము నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకునుగాక నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము నీవు పోసుకొను పరిమళ తైలము సువాసనగలది నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము కన్యకలు నిన్ను ప్రేమించెదురు నన్ను ఆకర్షించుము మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చేదము రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు ఎరుషలేము కుమార్తెలారా నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను కేదారు వారి గుడారంలవలెను నగరు తెరలవలెను నేను సౌందర్యవంతురాలను నల్లని దాననని నన్ను చిన్నచూపులు చూడకుడి నేను ఎండ తగిలిన దానను నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తెగా నుంచిరి అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని నా ప్రాణప్రియుడా నీ మందను నీ వెచ్చట మేపుదువో మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము వేసుకుని దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకుండవలను నారీమణి సుందరి అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము మందకాపురల గుడారముల యొద్ద నీ మేకపిల్లలను మేపుము నా ప్రియురాలా యొక్క రథాశ్వములతో నిన్ను ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును హారముల చేత నీ చున్నవి వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము రాజు విందుకు ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంతా సువాసన గలవాడు నాకు నా ప్రియుడు ఏన్గేది ద్రాక్షవనములోని కర్పూరపు పూగుతులతో సమానుడు నా ప్రియురాల నీవు సుందరివి నీవు సుందరివి నీ కన్నులు గువ్వకండ్లు నా ప్రియుడా నీవు సుందరుడవు అతి మనోహరుడవు మన సైనస్థానము చోటు మన మందిరముల దూలములు దేవదారు రానులు మన వాసములు సరళపు మ్రానులు పరమగీతము రెండవ అధ్యాయము నేను షారోను పొలములో పోయి పుష్పము వంటిదానను లోయలలో పుట్టు పద్మము వంటిదానను బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అడవి వృక్షములలో జల్దర్ వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటిని అతని ఫలము నా జిహ్వకు మధురము అతడు నన్ను విందుషాలకు తోడుకొని పోయెను నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను ప్రేమాతి చేత నేను మూర్చిల్లుచున్నాను ద్రాక్ష పండ్ల ఎడలు పెట్టి నన్ను బలపరుచుడి జల్దరు పండ్లు పెట్టి నన్న ఆదరించుడి అతని ఎడమ చెయ్యి నా కుడి కుడిచేత అతడు నన్ను కౌగిలించుచున్నాడు ఎరుశలేము కుమార్తెలారా పొలంలోని ఇరులను బట్టియూ లేళ్లను బట్టియూ మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను ఆలకించుడి నా ప్రియుని స్వరము వినబడుచున్నది ఇదిగో అతడు వచ్చుచున్నాడు గంతులు వేయిచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు నా ప్రియుడు డు లేడిపిల్లవలేనున్నాడు అదిగో మన గోడకు వెలిగా నతడు నిలుచుచున్నాడు కిటికీ గుండా చూచుచున్నాడు కిటికీ కంత గుండా చూచుచున్నాడు ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము చలికాలము గడిచిపోయెను వర్షకాలము తీరిపోయెను వర్షమిక రాదు దేశమంతటా పువ్వులు పూసియున్నవి పిట్టలు కోలాహలము చేయు కాలము వచ్చెను పావుర స్వరము మన దేశంలో వినబడుచున్నది అంజూరపు కాయలు పక్కో మగుచున్నవి ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసననిచ్చుచున్నవి నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము బండసందులలో ఎగురు నా పావురమా పేటుబీటలను ఆశ్రయించు నా పావురమా నీ స్వరము మధురము నీ ముఖము మనోహరము నీ ముఖము నాకు కనబడనిమ్ము నీ స్వరము నాకు వినబడనిమ్ము మన ద్రాక్ష తోటలు పూతపట్టియున్నవి తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి నా ప్రియుడు నావాడు నేను అతని దానను చోట అతడు మందను మేపుచున్నాడు చల్లని గాలి వీచువరకు నీడలు లేకపోవరకు ఇర్రివలెను పిల్లవలెను కొండబాటల మీద త్వరపడి రమ్ము పరమగీతము అధ్యాయము రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెదకితిని వెదకినను అతడు కనబడకయుండెను నేనిప్పుడే లేచెదను పట్టణము వెంబడిపోయి వెదకుదును సంతవీధులలోను రాజవీధులలోను తిరుగుదును నా ప్రాణప్రియుని వెదకుదును అని నేననుకొంటిని నేను వెదకినను అతడు కనబడలేదు పట్టణమునందు సంచరించు కావలివారు నాకెదురుపడగా మీరు నా ప్రాణప్రియని చూచితిరా అని నేనడిగి నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకెదురుపడెను వదిలిపెట్టక నేనతని పట్టుకొంటిని నా తల్లి ఇంటికతని తోడుకొని వచ్చితిని నన్ను కలినదాని అరలోనికి తోడుకొని వచ్చితిని ఎరుశలేమ కుమార్తెలారా పొలంలోని ఇరులను బట్టియూ లేళ్లను బట్టియూ మీ చేత ప్రమాణము చేయించుకొని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను ధూమ స్తంభముల వలె అరణ్యమార్గముగా వచ్చు ఇది ఏమి గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ వచ్చు ఇది ఏమి ఇదిగో సొలోమోను పల్లకి వచ్చుచున్నది అరవది మంది సూరులు దానికి పరివారము వారు ఇస్రాయేలీలలో పరాక్రమశాలులు వారందరూ ఖడ్గదారులు యుద్ధవీరులు రాత్రి భయముచేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు లెబానోను రానుతో మంచమొకటి సులోమోను రాజు తనకు ఉన్నాడు దాని స్తంభములు వెండిమయములు దాని పాదములు స్వర్ణమయములు దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడెను ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో ఎరుశలేము కుమార్తెలు దాని లోపలి భాగము నలంకరించిరి సియోను కుమార్తెలారా వేంచేయుడి కిరీటము ధరించిన సొలోమోను రాజును చూడుడి వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి ఆ దినము అతనికి బహు సంతోషకరము పరమగీతము నాలుగో అధ్యాయము నా ప్రియురాల నీవు సుందరివి నీవు సుందరివి నీ ముసుగుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలియున్నవి నీ పలువరస కత్తెరి వేయబడినవియూ కడుగబడి అప్పుడే పైకి వచ్చినవియూనై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకునక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నది నీ పెదవులు ఎరుపునూలును పోలియున్నవి నీ నోరు సుందరము నీ ముసుగుకుండా నీ కన్నతలు విచ్చిన దాడిమ ఫలమువలే నగపడుచున్నవి జయసూచకముల నుంచుటకై తావీదు కట్టించిన గోపురముతోనూ వేయి డాలులును సూరుల కవశములన్నీయునూ వ్రేలాడు ఆ గోపురముతోనూ కందరము సమానము నీ ఇరుకుచములు ఒక జింక పిల్లలయ్యి తామరలో మేయు కవలను పోలియున్నవి ఎండ చల్లారి నీడలు జరిగిపోవరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును నా ప్రియురాల నీవు అధిక సుందరివి నీ అందు కలంకమేమీ లేదు ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా రమ్ము లెబానోను విడిచి నాతో కూడా రమ్ము అమాన పర్వతపు శిఖరము నుండి శనీరు హెర్మోనుల శిఖరము నుండి సింహ సింహవ్యాఘ్రములుండు గుహలగల కొండలపై నుండి నీవు క్రిందికి చూచెదవు నా సహోదరి ప్రాణేశ్వరి నీవు నా హృదయంను వశపరుచుకొంటివి ఒక చూపుతో నా హృదయంను వశపరుచుకొంటివి నీ హారములలో ఒక చేత నన్ను వశపరుచుకొంటివి సహోదరి ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురము ద్రాక్షరసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము నీవు పూసుకొని పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరము ప్రాణేశ్వరి నీ పెదవులు తేనీయలొలుకు చిన్నట్టున్నవి నీ జీహ క్రింద మధుర క్షీరములు కలవు నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలెనున్నది నా సహోదరి నా ప్రాణేశ్వరి మొయ్యబడిన ఉద్యానము మూత వేయబడిన జలకూపము నీ చిగురులు దాడిమా వనము వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు కర్పూర వృక్షములు జటామాంసి వృక్షములు లవంగ నిమ్మగడ్డియువంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు గోపరసమును అగరు వృక్షములు నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు నా సహోదరి నా ప్రాణేశ్వరి నీవు ఉద్యాన జలాశయము ప్రవాహ జల కూపము లెబానోను పర్వత ప్రవాహము ఉత్తర వాయువు ఏతెంచుము దక్షిణ వాయువు వేంచేయుము నా ఉద్యానవనము మీద విసరుడి దాని పరిమళములు వ్యాపింపజేయుడి నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయును గాక తనకిష్టమైన ఫలములనతడు గాక పరమగీతము ఐదవ అధ్యాయము నా సహోదరి ప్రాణేశ్వరి నా ఉద్యానవనమునకు నేను ఏతెంచి తిని నా జట మాంసిని నా గంధవర్గములను కూర్చుకొనిచున్నాను తేనెయు తేనె పట్టును భుజించుచున్నాను క్షీరసహిత ద్రాక్ష రసము పానము చేయుచున్నాను నా సకులారా భుజించుడి లెస్సగా పానము చేయుడి స్నేహితులారా పానము చేయుడి నేను నిద్రించి తినే గాని నా మనస్సు మేలుకొనియున్నది నా సహోదరి నా ప్రియురాలా నా పావురమ నిష్కలంకురాలా ఆలకింపము నా తల మంచుకు తడిసినది నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి నాకు తలుపు తీయ మనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు నేను వస్త్రము తీసివేసి తిని నేను మరలా దాన్ని ధరింపనేలా నా పాదములు కడుగుకొంటిని నేను మరలా వాటిని మురికి చేయనేలా తలుపు సందులో నా ప్రియుడు చెయ్యినుంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగునెను నా ప్రియునికి తలుపు తీయ లేచితిని నా చేతుల నుండి నా వ్రేళ్ళ నుండి జటామాంసి గడియల మీద స్రవించెను నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్లిపోయెను అతని మాట వినుటతోనే నా ప్రాణము నేను నేనతని వెతికినను అతడు కనబడకపోయెను నేను పిలిచినను అతడు పలుకలేదు పట్టణంలో తిరుగు కావలివారు నాకెదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి ప్రాకారము మీది కావలివారు నా పైవస్త్రమును దొంగిలించిరి ఎరుశలేము కుమార్తెలారా నా ప్రియుడు మీకు కనబడిన ఎడలా ప్రేమాతిశేము చేత నీ ప్రియురాలు మూర్చిల్లెనని మీరతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును స్త్రీలలో అధిక సుందరి వగుదానా వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి నీవు మా చేత ప్రమాణము చేయించుకున్నటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును అతని శిరస్సు అపరంజి వంటిది అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి అతని నేత్రములు నదీ తీరములందుండు గువ్వల వలె కనబడుచున్నవి అవి పాలతో కడుగబడినట్టున్నవి అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు సుగంధ వృక్షముల చేత శోభిళ్ళు ఉన్నత భూభాగములు అతని పెదవులు పద్మముల వంటివి ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును అతని కరములు తారశేషు రత్నభూషితమైన స్వర్ణగోళము వలె ఉన్నవి అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది అతని కాళ్ళు మేలిమి బంగారుమట్లయందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి అతని వైఖరి లెబానోను పర్వతతుల్యము అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము అతని నోరు అతి మధురము అతడు అతికాంక్షనీయుడు ఎరుశలేము కుమార్తెలారాం ఇతడే నా ప్రియుడు ఇతడే నా స్నేహితుడు పరమగీతము అధ్యాయము స్త్రీలు అధిక సుందరి వగుదాన నీ ప్రియుడు ఎక్కడికి పోయెను అతడే దిక్కునకు తిరిగెను మనము పోయి అతని వెదుకుదము రమ్ము ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను పరిమళ పుష్పస్థానమునకు పోయెను నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను అతడు నావాడు నా సఖీ నీవు తిరుసా పట్టణము వలె సుందరమైన దానవు ఎరుషులేమంత సౌందర్యవంతురాలవు టెకెముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు నీ కనుదృష్టి నా మీద ఉంచకుము అది నన్ను వశపరుచుకొనును నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలియున్నవి నీ పలువరుస కత్తెర వేయబడినవియూ కడుగుబడి అప్పుడే పైకి వచ్చినవియూనై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకునక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నవి నీ ముసుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలముల వలె అగబడుచున్నవి అరవది మంది రాణులను ఎనిమిది మంది ఉపపత్నులను లెక్కకు మించిన కన్నెకులను కలరు నా పావురము నా నిష్కరంకురాలు ఒకతే ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె కన్న తల్లికి ముద్దుబిడ్డ స్త్రీలు దాని చూచి ధన్యురాలందురు రాణులును ఉపపత్నులును దాని పొగడుదురు సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబం అంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కలలను గలదై వ్యూహత సైన్య సమభీకర రూపునీయునగు ఈమె ఎవరు లోయలేని చెట్లు ఎట్లున్నవో చూచుటకు ద్రాక్షవలు చిగిర్చినో లేదో దాడిమ వృక్షములు పూతపట్టెనో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళితిని తెలియకయే నా జనులలో ఘనులగు వారి రథములను నేను కలుసుకొంటిని షూలమ్మితి రమ్ము రమ్ము మేము నిన్ను ఆశతీరా చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము శూలమ్మితి అందు మీకు ముచ్చట పుట్టించినదేది ఆమె మహనయ్యము నాటకమంతా వింతయైనదాం పరమగీతము ఏడవ అధ్యాయము రాజకుమార పుత్రిక నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి నీ నాభి దేశము మండలాకార కలశము సమ్మిళిత ద్రాక్ష రసము దానియందు వెలితి పడకుండునుగాక నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాసి నీ కుచములు జింక పిల్లలయ్యి తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి నీ కందరము దంతగోపుర రూపము నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణముననున్న రెండు తటాకములతో సమానములు నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము నీ శిరస్సు కర్మెలు పర్వత రూపము నీ తల వెంట్రుకలు ధూమ్రవర్ణము గలవి రాజు వాటి యుంగరముల చేత బద్దుడగుచున్నాడు నా ప్రియురాల ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు అతి మనోహరమైన దానవు నీవు తాళవృక్షమంతా తిన్నని దానవు నీ కుచములు గెలల వలెనున్నవి తాళవృక్షము నెక్కుదుననుకొంటిని దాని శేఖలను పట్టుకొందుననుకొంటిని నీ కుచములు ద్రాక్ష గెల నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలేనున్నది నీ నోరు శ్రేష్ట ద్రాక్ష రసము వలెనున్నది ఆ శ్రేష్ట ద్రాక్ష రసము నా ప్రియునికి మధుర పానీయము అది నిద్రతుల యధరములు ఆడజేయును నేను నా ప్రియుని దానను అతడు నాయందు ఆశాబద్ధుడు నా ప్రియుడ లెమ్ము రమ్ము మనము పల్లెలకు పోదుము గ్రామసీమలో నివసింతము పెందలకడ లేచి ద్రాక్షవనములకు పోదము ద్రాక్షవలు చిగురించినో లేదో వాటి పువ్వులు వికసించినో లేదో దాడిమ చెట్లు పోతపట్టినో లేదో చూతము రమ్ము అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను పుత్రదాత వృక్షము సువాసన నిచ్చుచున్నది నా ప్రియుడ నేను నీ కొరకు దాచియుంచిన నానావిధ శ్రేష్ట ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి పరమగీతము ఎనిమిదవ అధ్యాయము నా తల్లి యుద్ధ స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల నుండి నా ఎంత మేలు అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును ఎవరినూ నన్ను నిందింపరు నేను నీకు మార్గదర్శినవుదును నా తల్లి ఇంట చేర్చుదును నీవు నాకు ఉపదేశము చెప్పుదువు సంభార సమ్మిళిత ద్రాక్ష రసమును నా ఫల రసమును నేను నీకిత్తును అతని ఎడమ చెయ్యి నా తల క్రింద నున్నది అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది ఎరుషలేమ కుమార్తెలారా లేచుటకు ప్రేమకు ఇచ్చ పుట్టు వరకు లేపకయు కలతపరచకయూ నుందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే జల్దల వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవేదన కలిగెను నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవేదన పడెను ప్రేమ మరణమంతా బలవంతమైనది ఈర్ష పాతాలమంతా కఠోరమైనది దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు అది యహోవ పుట్టించు జ్వాల నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు నదీ ప్రవాహములు దాని ముంచివేజాలవు ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును మాకొక చిన్న చెల్లెలు కలదు దానికి ఇంకనూ వయస్సు రాలేదు వివాహకాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయదుము అది ప్రాకారము వంటిదాయనా మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టుదుము అది కవాటము వంటిదాయనా దేవదారం రానుతో దానికి అడ్డులను కట్టుదుము నేను ప్రాకారము వంటి దాన నైతిని నా కుచములు దుర్గములాయను అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాన నైతిని బయలు హామోను నందు సోలోమోనుకు ఒక ద్రాక్షావనము కలదు అతడు దానిని కాపులకు ఇచ్చెను దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను నా ద్రాక్షనము నా వశంన ఉన్నది సొలోమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును దానిని చేయు వారికి రెండు వందలు వచ్చును ఉద్యానవనములలో పెంచబడిన దాన నీ చలికత్తెలు నీ స్వరము వినగోరుదురు నన్నునూ దాని విననిమ్ము నా ప్రియుడ త్వరపడుము లఘువైన ఇరువలే ఉండుము గంధవర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్లవలే ఉండుము